హలో, అందరికీ నమస్కారం. నా పేరు రవికిషోర్ సుంకర. ఈరోజు ఒక ముఖ్య విషయం, అలవాట్లు. మనం ఆర్థికంగా, ఆరోగ్యంగా ప్లస్ ఉన్నతంగా జీవించడానికి అలవాట్లు ప్రధాన కారణం. నేను ఆ అలవాట్లలో కొన్ని ఏదైతే మనకి బ్యాడ్ అని అనుకుంటామో ఆ అలవాట్లను త్యజించడం వల్ల, నేను నిజంగా ఆచరించడం వల్ల నేను ఒక స్థాయిలో అన్ని విధాలుగా బాగున్నాను అని చెప్పుకోవాలి. ముఖ్యంగా నేను చెప్పాలనుకుంటున్న ప్రధానమైన అలవాటు ధూమపానం, మద్యపానం. ముఖ్యంగా మద్యపానాన్ని నేను ఒక వండర్ఫుల్ ఎలిమెంట్గా, అంటే ఒక మెడిసిన్గా చూస్తాను దాన్ని. దాన్ని మనం ఏ ఏజ్లో తీసుకోవాలో ఆ ఏజ్లో తీసుకుంటేనే చాలా మనకి అది అన్ని రకాలుగా ఉపయోగపడుతుందని నేను భావిస్తాను. అందులో భాగంగా నేను ఎంతోమంది వ్యక్తులను పరిశీలించాను, వారి యొక్క జీవితాలు చిన్నాభిన్నమైన పరిస్థితుల్ని చూశాను. వారిని నమ్ముకున్న కుటుంబ సభ్యులు అందరూ కూడా రోడ్డున పడ్డ పరిస్థితిని చూశాము. కాబట్టి ఈ యొక్క అలవాటు ఏదైతే మందు అలవాటు ఉందో ఆ మందుని, ఆల్కహాల్ని నేను స్వీయ పరిశీలనలో ఒక 40 సంవత్సరాల వరకు, 35 నుండి మినిమం 35 నుంచి మ్యాక్సిమం 40 ఇయర్స్ వరకు గనక ప్రతి మానవుడు తన ఆల్కహాల్ అలవాటుని మానుకుంటే, త్యజించగలిగితే ఖచ్చితంగా అతను ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఉన్నతంగా అన్ని రకాలుగా అతను చాలా బాగా లీడ్ చేయగలడు. ఒక్కసారి దయచేసి నా మాట విని, ఒక్కసారి నేను ఆచరిస్తున్నది మీకు చెప్తున్నా, దయచేసి ఒకసారి మీరు ఈ యొక్క అలవాటుని చేసుకోకండి. ఒకవేళ చేసుకున్న వాళ్ళు ఉంటే త్యజించండి. మీరు ఎంత బాగా అవుతారో చూడండి. కాబట్టి ఈ యొక్క ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయాలని కోరుకుంటూ మీ యొక్క Ravikishore signing out. Thank you.